13 సెంట్లు అండి. ఇలాగ ఇది రోడ్ ఫేసింగ్ అండి. ఇది తర్లువాడకి వెళ్ళే రోడ్ అండి. తర్లువాడ గూగుల్ కంపెనీకి వెళ్ళే రోడ్లో, తర్లువాడ గూగుల్ కంపెనీకి వెళ్ళే రోడ్లో 13 సెంట్లు అండి. అలా రోడ్ ఫేసింగ్. ఇది 100 ఫీట్ రోడ్ వస్తుందండి ఫ్యూచర్లో. 40 ఫీట్ రోడ్ ఉంది ప్రజెంట్, 100 ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇలా 13 సెంట్లు అండి. ఇలాగా సెంటు 5 లక్షలన్నర చెప్తున్నారండి. 5 లక్షలకి ఇవ్వచ్చేమో. 5.5, 5.25, 5.20 ఆ రేంజ్లో ఉంటుందండి. ఇది 13 సెంట్లు ఫర్ సేల్ అండి ఇది. సో మీరు ఫ్యూచర్లో అపార్ట్మెంట్, ఫ్లాట్స్, సో దేనికైనా సరే యూజ్ అవుతుందండి ఇది. 13 సెంట్లు అండి ఇది. సో ఇక్కడికి గూగుల్ కంపెనీ 1 km వస్తుందండి ఇది. ఇక్కడ నుంచి ఈ కొండ మీద ఇక్కడ నుంచి కొండ అండి.
IPBT battalion
ఇక్కడ బెటాలియన్ ఉందండి, పోలీస్ బెటాలియన్ ఉందండి, ఆర్మీ Battalion, police battalion, మొత్తం 2-3 బెటాలియన్స్ ఉన్నాయండి ఇక్కడ.
బెటాలియన్ ఉంది చెప్పండి. ఆర్మీ బెటాలియన్ అది కూడా 1 KM.
ఈ బెటాలియన్ రోడ్ అండి, బెటాలియన్ పోలీస్ బెటాలియన్ రోడ్లో. సో ఈ రోడ్ కానుకొని 13 సెంట్లు ఉందండి. ఫ్యూచర్లో మన అపార్ట్మెంట్లు ఫ్లాట్లు కట్టినా ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. సేల్ అయిపోతాయి. ఇక్కడ 2-3 అపార్ట్మెంట్లు ఉన్నాయి. సో ఇక్కడ గూగుల్ కంపెనీ కూడా వస్తుందండి. దగ్గరలో గూగుల్ కంపెనీ వస్తుంది ఈ ఏరియాలో. ఆ కొండ మీదకి వస్తుందండి. ఆ కనిపించే కొండ మీద గూగుల్ కంపెనీ వస్తుందండి ఇక్కడ తర్లువాడ. ఇక్కడ రేట్లు బాగా హైప్ అయిపోయింది మాట బాగా. సో ఇది చాలా తక్కువగా ఇచ్చినట్టు 5 లక్షలు చిల్లర చెప్తున్నారు, 5.5 అలా చెప్తున్నారండి. ఇది 13 సెంట్లు బాగుంటే తీసుకొస్తే రాము మధురవాడ రియల్ ఎస్టేట్ అండి. ఓకే.